అందరికీ నమస్కారం. ఒక వ్యక్తికి మరణం సమీపించినప్పుడు అతనికి కొన్ని సంకేతాలు ఎదురవుతాయని గరుడ పురాణంలో పేర్కొన్నారు. గరుడ పురాణం ప్రకారం చివరి ఘడియల్లో కనిపించే మరణ సంకేతాలు ఇవే. మరణానికి ముందు మనిషి శరీరంలో కొన్ని మార్పులు జరుగుతాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వీకుల దర్శనం. గరుడ పురాణంలో ఒక వ్యక్తి తన చివరి శ్వాస తీసుకుంటున్నప్పుడు అతను ఇప్పటికే తన కుటుంబాన్ని విడిచిపెట్టిన పూర్వీకులందరి నీడలను చూడటం ప్రారంభిస్తాడు. పితృదేవతలు ఆ వ్యక్తిని పిలుస్తున్నట్టు అతనికి అనిపిస్తుంది. మరణిస్తున్న వ్యక్తి తన చివరి కోరికను తన కుటుంబ సభ్యులకు తెలియజేయడానికి అలాంటి సంకేతాలను పొందుతాడని నమ్ముతారు. సూర్యుడు, చంద్రుడు చుట్టూ నలుపు రంగులు గీతలు కనిపించడం ప్రారంభిస్తాయి. అంతేకాకుండా వాటి చుట్టూ నల్ల మంటలు చూసినా అవి మరణానికి దగ్గరగా ఉన్న సంకేతాన్ని సూచిస్తాయి. ఈ పరిస్థితుల్లో మనిషి ప్రాపంచి భ్రమలు త్యజించి బాధ్యతలను తన సంతానానికి అప్పగించి ఆ భగవంతుడిలో ఐక్యమైపోతాడు. ఇది విముక్తికి మార్గాన్ని సులభతరం చేస్తుంది. మరణం అతి సమీపంలో జీవిలో ఎన్నో లక్షణాలు కనిపిస్తాయి. ముఖ్యంగా నొప్పి అనేది ఎంతో తీవ్రంగా ఉంటుంది. బలవంతంగా నిర్బంధంలో ఉన్న భావన కలుగుతుంది. నోటి అంగిలి తడి ఆరిపోతున్నట్లు అనిపిస్తుంది. అంతేకాకుండా శరీరం ఎడమ భాగం వరకు చిట్లిపోతున్నట్లు అనిపిస్తుంది. ఇదే సమయంలో ఆత్మ నాభి చక్రం గుండా బద్దలు కొట్టుకుంటూ శరీరాన్ని త్యజిస్తుంది. ఫలితంగా కళ్ళు, నోరు, చెవులలో శక్తి నశించిపోతుంది. ముక్కు కొన భాగం కనిపించకపోవడం కూడా మరణానికి సంకేతంగా చెబుతారు. మనిషి జన్మించేటప్పుడు వారితో పాటు నీడ కూడా పుడుతుంది. మరణించేటప్పుడు ఆ ఛాయ కూడా వెళ్ళిపోతుంది. మనిషి తన ప్రతిబింబాన్ని నీరు లేదా నెయ్యి, అద్దం, నూనెలో చూడలేనప్పుడు అది కూడా మరణానికి సంకేతంగా చెబుతారు. అంటే మనిషి పుట్టినప్పుడు వచ్చే వారి నీడ మరణించే సమయంలో ఆత్మ రూపంలో బయటకు వెళ్తుంది. శివ పురాణం ప్రకారం సహజంగా మరణానికి ముందు జీవుల శరీరంలో అనేక లక్షణాలు కనిపిస్తాయని పేర్కొంది. మరణానికి ముందు వారి దేహం తెలుపు లేదా పసుపు రంగులోకి మారుతుంది. ఈ విధంగా రంగు మారడాన్ని బట్టి ఆ వ్యక్తి మరణానికి దగ్గరలో ఉన్నారని అర్థం చేసుకోవచ్చు.
అంతేకాకుండా కళ్ళు ఎర్రబడి ఉండటాన్ని సూచిస్తుంది. అంటే వ్యక్తి ఎక్కువ కాలం సజీవంగా ఉండలేరు అనేదానికి సంకేతంగా చెబుతారు. అసలు మరణం ఎలా ఉంటుంది? ఎవరికీ తెలీదు. అది చనిపోయిన వారికే తెలుస్తుంది. కాని వారు చెప్పలేరు. అలాగే కొంతమంది చనిపోయిన వ్యక్తులు కనిపిస్తున్నారని, మాట్లాడతారని చెబుతుంటారు. కాని అవన్నీ భ్రమలని కొట్టి పడేస్తారు వైద్య నిపుణులు. ఈ విషయానికి పక్కకు పెడితే చనిపోయే ముందు మన శరీరంలో అనేక మార్పులు జరుగుతాయట. అయితే ఇటీవల చనిపోయే స్థితిలో ఉన్నవారిపై అధ్యయనం చేశారు. ఈ అధ్యయనంలో కొన్ని ఆసక్తికర విషయాలను వెల్లడించారు నిపుణులు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఆకలి ఉండకపోవడం. ఒక వ్యక్తి ఒక నెల రోజుల నుంచి సరైన ఆహారం తీసుకోకుండా ఉంటే మాత్రం అతను మరణానికి దగ్గరిగా ఉన్నారని సంకేతం కావచ్చు. మరణం సమీపిస్తున్న కొద్దీ వారికి ఆకలి అనేది తక్కువగా ఉంటుంది. క్రమంగా కొన్ని రోజులకు తినడం, మంచినీరు తాగడం కూడా మానేస్తారు. అతిగా నిద్రపోవడం. మరణానికి సంభవించే కొన్ని రోజులకు ముందు ఆ వ్యక్తి ఎక్కువగా నిద్రపోవచ్చు. ఎందుకంటే వారు సరిగా ఏమీ తినరు. అలాగే జీవక్రియ కూడా బలహీన పడిపోతుంది. దీంతో నిద్ర ఎక్కువగా పడుతుంది. ఈ సమయంలో వారికి బాగా ఇష్టమైన వ్యక్తుల్ని చూడాలనుకుంటారు. ఎక్కువగా మాట్లాడకపోవడం. మరణిస్తున్న వ్యక్తిలో రోగనిరోధక శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. దీంతో ఎనర్జీ లెవెల్స్ అనేది చాలా తక్కువగా ఉంటాయి. అలాగే ఎక్కువ మందిలో కూర్చోవడానికి కూడా ఇష్టపడరు. ఒంటరిగా ఫీల్ అవుతూ ఒంటరిగా ఉండటానికే ఇష్టపడతారు. కండరాల బలహీనత. మరణానికి సమీపిస్తున్న వ్యక్తులు సరిగా ఆహారం తీసుకోరు. దీంతో ఇమ్యూనిటీ తగ్గిపోయి శరీరం బలహీనతకు గురవుతుంది. ముఖ్యంగా కండరాలు అనేవి బలహీనంగా మారిపోతాయి. వారు నిల్చోవడానికి, కూర్చోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. చిన్న చిన్న అవసరాలకు కూడా మనిషి అవసరం అవుతారు. శ్వాస ఆడకపోవడం, ఆక్సిజన్ లెవెల్స్ పడిపోవడం, పల్స్ పడిపోవడం, గుండె రేటు సక్రమంగా పనిచేయకపోవడం, శరీర రంగు మారిపోతుంది, మూత్రం రంగు కూడా మారుతుంది.
మూత్రపిండాలు కూడా వైఫల్యం చెందుతాయి. ఇలా అనేక రకాల మార్పులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. యమదూతలు. జీవితం చివరి క్షణాలలో ఒక వ్యక్తి తనకు పరిచయం లేని క్రూరంగా ఉన్న వ్యక్తులను చూస్తాడు. నిజానికి వారు యమదూతలు ఆ వ్యక్తి ఆత్మను తమతో తీసుకెళ్లడానికి వస్తారు. ఒక వ్యక్తి తన చుట్టూ యమదూతల ఉనికిని అనుభవించడం ప్రారంభించినప్పుడు అతను చనిపోవడానికి కొన్ని క్షణాలు మాత్రమే మిగిలి ఉన్నాయని అర్థం. అప్పుడు చుట్టుపక్కల వాతావరణం కూడా ప్రతికూలంగా మారుతుంది. రహస్య తలుపు. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి చనిపోయే ముందు అతను ఊపిరి పీల్చుకోవడం బాగా కష్టమవుతుంది. ఆ సమయంలో ఒక రకమైన రహస్యమైన తలుపు కనిపిస్తుంది. కొందరు ఆ తలుపు నుంచి కాంతి కిరణాలు బయటకు రావడాన్ని చూస్తారు. మరికొందరు ఆ తలుపు నుంచి మంటలు రావడం చూస్తారు. తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తికి ఈ అనుభవం ఎదురైతే ఆ వ్యక్తి త్వరలో చనిపోతాడని అర్థం చేసుకోవాలి. అతని చివరి కోరికను నెరవేర్చడానికి ప్రయత్నించాలి. గతం గుర్తుకు వస్తుంది. ఒక వ్యక్తికి చివరి సమయం వచ్చినప్పుడు అతనికి అకస్మాత్తుగా అతని గతమంతా, అంటే తాను చేసిన మంచి చెడు పనులు గుర్తుకు వస్తాయి. చివరి క్షణం వచ్చినప్పుడు అతను తన మనస్సులో దాచుకున్న కోరికలను తన కుటుంబ సభ్యులకు చెప్పాలనుకుంటాడు. ఆ వ్యక్తి తన జీవితకాలంలో తాను పంచుకోని చాలా విషయాలను కుటుంబంతో పంచుకోవాలని కోరుకుంటాడు. ఇది జరిగినప్పుడు మీరు ఆ వ్యక్తి చెప్పేది ఓపికగా వినడమే కాకుండా అతని చివరి కోరికలను నెరవేర్చాలి. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ నాకు అందించండి. Thanks for watching.